Hello friends, welcome back to my channel Ratna's Academy. This is Ratna. So today topic వచ్చేసి మనము సంఘర్షణలు రకాలు అనే టాపిక్ని సైకాలజీ నుంచి తీసుకున్నాము. సో నా ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను సైకాలజీ మొత్తం వీడియోస్ అనేది ఒక కోర్సు రూపంలో మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. నేను ఏ యాప్స్ కూడా పెట్టలేదు ఫ్రెండ్స్. సో ఛానల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ అనేవి టెట్ అండ్ డిఎస్సికి, తెలంగాణ అలాగే ఏపీకి అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అవుతాయి. సో కోర్స్ రూపంలో చెప్తున్నాను, అలాగే వివరించి కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరు మిస్ అవ్వద్దు. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. సంఘర్షణలు. అసలు ఈ సంఘర్షణలు అంటే ఏంటి? ఈ సంఘర్షణలు అనేవి మనకి నిత్య జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో ఎదురవుతాయి? సంఘర్షణలు అంటే సందిగ్ధత. ఈ యొక్క సందిగ్ధత పరిస్థితులు మనకి ఎటువంటి టైంలో మనకి ఎదురవుతాయి? ఈ సంఘర్షణలో రకాలు ఏంటేంటి ఉన్నాయి? వీటన్నింటిని గురించి మనము ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. సో మనకి సంఘర్షణ అంటే ఏంటి? సంఘర్షణ అంటే మనము సందిగ్ధంలో పడిపోవటము, అంటే మనం ఏది తేల్చుకోవాలో నిర్ణయం అనేది తీసుకోలేకపోవటాన్ని మనము సంఘర్షణ అని అంటాము. సో ఇక్కడ సంఘర్షణలు అనేది మనకి 4 రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. 4 రకాల సంఘర్షణలు మనకి నిత్య జీవితంలో ఉంటాయి. సో ఫస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే ఉపగమ ఉపగమ సంఘర్షణ. అసలు ఈ ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే ఏంటి? అన్నీ కావాలి వాడికి. రెండు ఇష్టమైన స్వీట్స్ ఉన్నాయనుకోండి, సో రెండు ఇష్టమైన స్వీట్స్ కూడా వాడికే కావాలి అంటాడు. సో ఇటువంటి రెండు ఇష్టమైన దాంట్లో ఏదో ఒక దాన్ని మనం ఎన్నుకోవాల్సిన టైం వచ్చినప్పుడు మనం ఎదుర్కొనే సంఘర్షణని ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. సో మన ఎగ్జాంపుల్స్ కానీ చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి. ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే రెండు ఆకర్షణీయ లక్ష్యాలలో ఏదో ఒక దాన్ని ఎన్నుకోవాల్సి వస్తే దాన్ని మనము ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. సో ఇక్కడ ఫస్ట్ వన్ ఎగ్జాంపుల్, అవ్వ కావాలి, బువ్వ కావాలి. ఎలా దొరుకుతాయి ఫ్రెండ్స్? ఏదైనా ఒకటే కావాలని కోరుకోవాలి కదా. ఇలా ఈ విధంగా మనకి రెండు కావాలి అనే కోరుకునే టైం వచ్చేటప్పుడు, రెండు ఇష్టమైన దాంట్లో ఏదో ఒక దాన్ని ఎన్నుకునే టైం వచ్చినప్పుడు మనం ఎదుర్కొనే సంఘర్షణని ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. మనకి రెండు ఇష్టమైన దాంట్లో ఏదో ఒకదాన్ని మాత్రమే ఎన్నుకోవాల్సిన పరిస్థితి వచ్చేటప్పుడు మనం ఎదుర్కొనే సంఘర్షణని ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. ఎగ్జాంపుల్స్, అవ్వ కావాలి, బువ్వ కావాలి, రెండు కావాలి అనే సందిగ్ధత మనకి ఎప్పుడైతే ఏర్పడుతుందో దాన్ని మనము ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. అలాగే క్రికెట్ చూడాలి, పడుకోవాలి, క్రికెట్ చూడాలి, పడుకోవాలి, పడుకోకపోతే నిద్ర కూడా పాడైపోద్ది. సో ఈ విధంగా మనకి ఆలోచనలు ఎప్పుడైతే కలుగుతాయో దాన్ని ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. నెక్స్ట్, క్లాసు వినాలి, క్లాస్లో నిద్రపోవాలి.
క్లాస్ కూడా వినాలని ఉంది, కానీ వాడికి క్లాస్లో నిద్రపోవాలని కూడా ఉంది. సో ఇటువంటి సంఘర్షణని మనము ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. అలాగే నెక్స్ట్ ఇష్టమైన రెండు ఉద్యోగాల్లో ఎన్నిక. వాడికి ఒక టీచర్ ఉద్యోగం వచ్చింది, అలాగే గ్రూప్ 2 ఉద్యోగం వచ్చింది. వాడికి చిన్నప్పటి నుంచి టీచర్ ఉద్యోగం కావాలి అనే కల ఉండేది. అలాగే వాడికి గ్రూప్ 2 ఎగ్జామ్ కూడా ఎక్కువ జీతం వస్తుంది, మంచి పొజిషన్. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు మనము ఎదుర్కొనే సంఘర్షణని ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. నెక్స్ట్ సెకండ్ వన్ పరిహార పరిహార సంఘర్షణ. పరిహార పరిహార సంఘర్షణ అంటే ఏంటి ఫ్రెండ్స్? రెండు వికర్షణీయ లక్ష్యాలలో ఏదో ఒక దాన్ని ఎన్నుకునే టైం వచ్చినప్పుడు, రెండు వికర్షణీయ లక్ష్యాలు అంటే రెండు ఇష్టం లేని వాటిలో ఏదో ఒక దాన్ని ఖచ్చితంగా మనమైతే ఎన్నుకోవాలి అనుకునే పరిస్థితి మనకు వచ్చేటప్పుడు మనం ఎదుర్కొనే సంఘర్షణని పరిహార పరిహార సంఘర్షణ అంటారు. సో మనం దీంట్లో ఎగ్జాంపుల్స్గా చూసుకున్నట్లయితే ముందు నొయ్యి వెనక గొయ్యి. ముందు నొయ్యి ఉంది, ముందుకు వెళ్తే నొయ్యి, వెనక్కి వెళ్తే గొయ్యి, ఏదో ఒక దాంట్లో పడిపోవడం తథ్యం. కాబట్టి ఏదో ఒక నొయ్యినో గొయ్యినో ఎంచుకోవాలి. ఇటువంటి పరిస్థితి వచ్చేటప్పుడు మనం ఎదుర్కొనే సంఘర్షణని పరిహార పరిహార సంఘర్షణ అంటారు. అలాగే నెక్స్ట్ ట్యాబ్లెట్ వద్దు, ఇంజెక్షన్ కూడా వద్దు. ఒక అబ్బాయికి, చిన్న పిల్లవాడికి జ్వరం వచ్చింది, వాడికి ఇంజెక్షన్ చేసుకోవడం అంటే భయం, అలాగే ట్యాబ్లెట్లు వేసుకుంటే వాంతులు అయిపోతుంటాయి, మహాభయం. ఈ విధంగా సంఘర్షణని ఎదుర్కొంటారో అటువంటి సంఘర్షణని మనము పరిహార పరిహార సంఘర్షణ అంటారు. అలాగే చదవడం ఇష్టం లేదు, ఫెయిల్ అవ్వడం కూడా ఇష్టం లేదు. చదివితే బద్ధకం, చదివితే ఎక్కడ చదివిస్తే నాకు మంచివాడిని అయిపోతానో అని ఉంటుంది. అలాగే ఫెయిల్ కూడా అయితే అమ్మా నాన్నలు తిడతారని కూడా ఉంది. చదవడం ఇష్టం లేదు, అలాగే ఫెయిల్ అవ్వాలని కూడా వాడికి ఇష్టం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఏర్పడే సంఘర్షణని మనము పరిహార పరిహార సంఘర్షణ అంటారు. నెక్స్ట్ తమ్ముని ఏడిపించాలని లేదు, వాడికి నా దగ్గర ఉన్న బొమ్మ ఇవ్వాలని లేదు. ఇటువంటి పరిస్థితుల్ని మనము పరిహార పరిహార సంఘర్షణ అంటారు. వాళ్ళ తమ్ముడు బాగా ఏడుస్తున్నాడు, వీడి గోల పడలేకపోతున్నాను, అయ్యో వీడు ఏడు పాపిస్తావా అని అనిపిస్తుంది. కానీ వాడి దగ్గర ఉన్న బొమ్మ ఇచ్చేస్తే వాడికి బొమ్మ ఉండదు కదా, వాడి దగ్గర ఉన్న బొమ్మ ఇవ్వాలని లేదు, అలా అని వాళ్ళ తమ్ముడు ఏడిస్తే చూడాలని లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఏర్పడే సంఘర్షణని మనము పరిహార పరిహార సంఘర్షణ అంటారు. నెక్స్ట్ థర్డ్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ. ఈ ఉపగమ పరిహార సంఘర్షణ అనేది మనకి లైఫ్లో ఎప్పుడు వస్తుంది? ఒక ఆకర్షణీయమైంది, ఒకటి వికర్షణీయమైంది. ఈ రెండింట్లో ఖచ్చితంగా ఏదో ఒక దాన్ని మనం ఎంచుకోవాల్సిన టైం వచ్చేటప్పుడు మనం ఏర్పడే సంఘర్షణని, మనలో ఏర్పడే సంఘర్షణని మనము ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. చూడండి, ఒకటి ఆకర్షణీయమైంది, ఒకటి బాగా ఇష్టమైంది మనకి, ఒకటి బాగా ఇష్టం లేదు. ఇటువంటి టైంలో మనం ఏదో ఒక దాన్ని ఎంచుకోవాలి. సో అటువంటి పరిస్థితులు వచ్చేటప్పుడు మనం ఉపగమ పరిహార సంఘర్షణ అని అంటాము. ఇష్టమైన కష్టం ఉంది, మనకి చాలా ఇష్టమైన జాబ్ ఒకటి వచ్చింది, కానీ ఆ జాబ్లో చాలా కష్టం ఉంది, అయినా సరే మనం చేయాలి. సో ఇటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు మనకి ఈ యొక్క ఎటువంటి సంఘర్షణ అంటాము అంటే ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. అలాగే ఇంగ్లీష్ మాట్లాడాలని ఉంది, నవ్వుతారేమో అని భయంగా కూడా ఉంది. నాకు ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడాలని ఉంది, కానీ ఎక్కడ తప్పులు వస్తే ప్రతి ఒక్కరూ నవ్వుతారు అని భయంగా కూడా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఏర్పడే సంఘర్షణని మనము ఉపగమ పరిహార సంఘర్షణ అని అంటారు. నెక్స్ట్, స్వీట్ అంటే ఇష్టం, కానీ షుగర్ పెరిగిపోద్దేమో అన్న భయంతో తినలేకపోవడం. అంటే ఒకటి ఇష్టం, కానీ అది చేస్తే మనకి కష్టం ఏర్పడుతుంది. సో ఇటువంటి టైంలో మనకి ఏర్పడే సంఘర్షణని మనము ఉపగమ పరిహార సంఘర్షణ అని అంటారు. నెక్స్ట్, పులితో సెల్ఫీ దిగాలని ఉంది. చూసారా వాడి కోరిక? పులితో సెల్ఫీ దిగితే ఏ పులైనా ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. సో పులితో సెల్ఫీ దిగాలని ఉంది, కానీ అది ఎక్కడ నన్ను చంపేస్తుందో అని భయం కూడా ఉంది. ఈ విధమైన పరిస్థితుల్లో మనం ఏర్పడే సంఘర్షణని మనము ఉపగమ పరిహార సంఘర్షణ అని పిలుస్తాము. Next and last one, fourth one, ద్వి ఉపగమ ద్వి పరిహార సంఘర్షణ. ఈ ద్వి ఉపగమ ద్వి పరిహార సంఘర్షణ అంటే ఏంటి? రెండు లేదా అనేక లక్ష్యాల మధ్య అనుకూల ప్రతికూల విషయాలు ఉండటం. ఇక్కడ ఒకే లక్ష్యంలో అనుకూలమైనది ప్రతికూలమైనవి ఉండడాన్ని ఇవి ఇక్కడ మనకి రెండింట్లో అనుకూలమైనవి ఉండాలి, అలాగే ప్రతికూలమైనవి ఉండేటప్పుడు మనం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు అటువంటప్పుడు మనం ఏర్పడే సందిగ్ధతని, సంఘర్షణని ద్విఉపగమ ద్విపరిహార సంఘర్షణ అని అంటారు. చూడండి ఎగ్జాంపుల్, దూరమైన ఉద్యోగం కానీ జీతం చాలా ఎక్కువ. ఉద్యోగం చాలా దూరం కానీ దానికి జీతం అనేది చాలా ఎక్కువగా ఇస్తారు. అలాగే దగ్గరలో ఉద్యోగం, జీతం అనేది తక్కువ. ఉద్యోగం అనేది చాలా దగ్గర ఉంటుంది కానీ జీతం అనేది తక్కువగా ఇస్తారు. సో ఈ రెండింట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఎన్నుకోవాలి. అటువంటి టైంలో మనం ఏర్పడే సంఘర్షణని ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ అంటారు. నెక్స్ట్, కోటీశ్వరుడైన భర్త కానీ ఉద్యోగం లేదు. భర్త కోటీశ్వరుడే కానీ భర్తకి ఉద్యోగం లేదు. సో ప్రతి ఒక్కరూ ఉద్యోగం లేదు, ఉద్యోగం లేదు, ఉద్యోగం లేదు అంటున్నారు కాబట్టి ఆ భార్య బాధపడిపోతుంది. ఇంకొక దగ్గర ఏంటుంది అంటే ఉద్యోగం ఉన్న భర్త కానీ ఆశ లేదు. మనకి ఏది వచ్చినా మనకి ఆశ అనేది తగ్గదండి. సో మనకి ఆశ పెరుగుతూనే ఉంటుంది. మన దగ్గర 10 రూపాయలు ఉన్నాయనుకోండి, 100 రూపీస్ కావాలనిపిస్తుంది. 100 రూపీస్ సంపాదించామనుకోండి, 1000 రూపీస్ సంపాదించాలనిపిస్తుంది. 1000 రూపీస్ సంపాదించాలనుకోండి, కోటి రూపాయలు కావాలనిపిస్తుంది. ఆ కోట్లు వచ్చిన వాడికి మిలియన్స్లో కావాలనిపిస్తుంది. మిలియన్స్లో ఉన్న వాళ్ళకి బిలియనీర్ అవ్వాలని ఉంటుంది. ఈ విధంగా మనిషికి కోరికలు అనేవి ఎక్కడ తగ్గవు, అలా పెరుగుతూనే ఉంటాయి. సో ఇక్కడ కోటీశ్వరుడైన భర్త ఉద్యోగం లేదు, ఉద్యోగం లేదని అది బాధపడుతుంది. కానీ ఇక్కడ ఉద్యోగం ఉంది భర్తకి కానీ కోటీశ్వరుడు కాదే అనేసి ఆ అమ్మాయి బాధపడుతుంది. చూసారా, ఈ విధంగా మనకి రెండు విషయాల్లో అనుకూలమైనవి అలాగే ప్రతికూలమైనవి ఉండేటప్పుడు ఏదో ఒక నిర్ణయం ఖచ్చితంగా తీసుకోవాలి అనుకునేటప్పుడు మనం ఏర్పడే సంఘర్షణని, మనలో ఏర్పడే సందిగ్ధతని ద్వి ఉపగమ లేదా ద్విపరిహార సంఘర్షణ అని అంటారు.
సో సంఘర్షణలు రకాలు 4 అండి. నాలుగు రకాల సంఘర్షణలు ఉన్నాయి. సో ఫస్ట్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే రెండు ఆకర్షణీయ లక్ష్యాల్లో ఏదో ఒకదాన్ని కంపల్సరిగా ఎన్నుకోవాలి. దీనికి మనం కీవర్డ్గా ఏది అంటే అవ్వ కావాలి బువ్వ కావాలి అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సెకండ్ వన్ పరిహార పరిహార సంఘర్షణ. ఇక్కడ పరిహార పరిహార సంఘర్షణకు వచ్చేసరికి రెండు వికర్షణీయమైన రెండు ఇష్టం లేని విషయాల్లో ఏదో ఒకదాన్ని ఖచ్చితంగా ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు మనము పరిహార పరిహార సంఘర్షణలో పడతాము. దీనికి మనం కీవర్డ్గా ముందు నుయ్యి వెనుక గొయ్యి అనే కీవర్డ్ని ఉంచుకోండి. నెక్స్ట్ థర్డ్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణకు వచ్చేసరికి ఇష్టమైన కష్టం ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఒకటి ఆకర్షణీయం, ఒకటి వికర్షణీయం అనే వాటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు మనము ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. నెక్స్ట్ ద్విఉపగమ ద్విపరిహార సంఘర్షణ వచ్చేసరికి రెండు లేదా అనేక లక్ష్యాల మధ్య అనుకూల ప్రతికూల విషయాలు ఉండేటప్పుడు మనం ఏదో ఒకదాన్ని ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు మనం ఏర్పడే సందిగ్ధతని లేదా సంఘర్షణని మనము ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ అంటారు. సో ఈ విధమైన సంఘర్షణలు అనేవి మనకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కీవర్డ్స్తో చిన్న చిన్న కీవర్డ్స్తో మనం మైండ్లో గుర్తుపెట్టుకోండి. ఇన్ కేస్ మీ కీవర్డ్స్ అనేవి ఇంట్రెస్ట్ లేదు అనుకోండి, దీన్ని మీరు ఈ విధంగా చదివి మైండ్లోకి ఏదైనా సరే మైండ్తో మనం చదివామనుకోండి డెఫినెట్లీ సక్సెస్ సాధిస్తాము. బాడీతో చదివితే సక్సెస్ అనేది రాదు, మైండ్తో ఎప్పుడైతే చదువుతామో సక్సెస్ అనేది డెఫినెట్లీ సాధిస్తాం ఫ్రెండ్స్. సో ఎవరు కూడా టెట్ ఎగ్జామ్ రాకి ఇంకా నోటిఫికేషన్ రాలేదు, డిఎస్సి ఎగ్జామ్కి ఇంకా నోటిఫికేషన్ రాలేదు, ఇప్పటి నుంచి ఎందుకు చదవడం అని అయితే మీరు ప్రిపరేషన్ ఆపేయకండి. ఎందుకు అంటే నెక్స్ట్ మంత్లో మీకు డిఎస్సి నోటిఫికేషన్ ఉందనుకోండి, లేదా టెట్ నోటిఫికేషన్ ఇచ్చారనుకోండి, మీరు ఎంతవరకు చదివారు, మీకు ఎంతవరకు నాలెడ్జ్ ఉంది అదొకసారి మీరు చూసుకోండి. అలా మీరు చూసుకొని టాలీ చేసుకొని చదువుతూ ఉండండి. చదువునైతే ఎక్కడ ఆపుకోవద్దు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో నేను క్విజెస్ కండక్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయ్యి అటెంప్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.